ఎస్పీ గారికి చాలా బిజీ షెడ్యూల్, బిజీ టైం ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన జిల్లా డైనమిక్ ఎస్పీ శరత్ చందర్ పవార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
ఉద్దీపన స్కూల్ యాన్యువల్ డే ఫంక్షన్కి చైర్మన్గా ఉన్న ఎమ్మెల్యే నకిరేకల్ వేముల వీరేశం గారికి, ఎమ్మెల్యే మిర్యాలగూడ బిఎల్ఆర్ గారికి, ఆనందం గారికి, వేదిక మీద ఉన్న అందరికీ, ఇక్కడికి వచ్చేసిన పిల్లలకి, టీచర్స్కి, వాళ్ళ పేరెంట్స్కి, మీడియా మిత్రులకి, పోలీస్ సిబ్బంది అందరికీ కూడా నా నా తరపున, నల్గొండ పోలీస్ తరపున పేరు పేరున నమస్కారాలు. అయితే ఇవాళ మా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి నెలవారీ సమీక్ష అంటే మంత్లీ క్రైమ్ మీటింగ్ జరుపుకొని ఇక్కడికి వస్తున్నాను నేను. అయితే పొద్దున లెవెన్ ఓ క్లాక్ నుంచి సాయంత్రం ఆరు ఏడింటి వరకు మొత్తం నేరాలే డిస్కస్ చేసినాం. అది అయిన తర్వాత ఇక్కడికి వచ్చి పిల్లల్ని చూసిన తర్వాత, పిల్లల పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఆ స్ట్రెస్ అంతా మాది పోయింది. ఆ పిల్లలు అంత మంచిగా డ్యాన్స్ చేసి అంత నవ్వుకుంటా సంతోషంగా చేసేసరికి, అరే పొద్దున్న నుంచి ఇంత క్రైమ్ డిస్కస్ చేసినాం కదా, ఏమవుతుందా అని ఒక రెండు గంటలు వాళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ చూసి కూడా మొత్తం స్ట్రెస్ పోయింది. సో ఆ పిల్ల ఆ పర్ఫార్మెన్స్ చేసిన పిల్లలకి, వా చేసిన చేపించిన పేరెంట్స్కి, వాళ్ళ ఫ్యాకల్టీ అందరికి కూడా first of all thank you and also very good and congratulations. అయితే ఈ పిల్లలందరినీ చూసి నాకు నా చిన్నప్పుడు ఒకటి స్టోరీ గుర్తొచ్చింది. నేను చిన్నగా ఉన్నప్పుడు, అదే same fifth class fourth class ఉన్నప్పుడు, అప్పుడప్పుడు లేక లేక టీవీ దొరికినప్పుడు టీవీలో ఏదో కార్టూన్స్ లేకపోతే ఏదో షో చూస్తుంటే సూపర్ మ్యాన్ది ఒక టీవీ షో వస్తుండే. సో అందరూ పెద్దగా అయిన తర్వాత, ఇక ఫోర్త్ క్లాస్లోనే అందరూ కూడా పెద్దగా అయిన తర్వాత ఏమవుతామంటే సూపర్ మ్యాన్ అవుతా అని చెప్తుండే నేను. మరి సూపర్ మ్యాన్ ఎందుకు అంటే పెద్దగా అయిన తర్వాత ఎవరెవరి కష్టాలు ఉన్నాయో వాళ్ళందరినీ కాపాడుతాడు సూపర్ మ్యాన్, చాలా స్ట్రాంగ్, అందుకని నేను సూపర్ మ్యాన్ అవుతా అని చెప్పేసి అప్పుడు చెప్పినాం మేము. అయితే పెద్దగా అవుతున్న కొద్దీ, మేము పెరుగుతున్న కొద్దీ సూపర్ మ్యాన్ అంటే అట్లాంటిది ఏం లేదు. మీరు సమాజంలో ఎవరికి ఎంత మంచిగా హెల్ప్ చేసి ఎవరి నిస్వార్థంగా మీరు ఎంతమంది జీవితాల్లో మార్పు తీసుకొని వస్తారో వాళ్ళే సూపర్ మ్యాన్ అని అర్థమైంది. సో ఆ విధంగా చేసుకొని ఐఐటి బాంబేలో చదువుకున్న తర్వాత ఐపీఎస్ చేసినాము. సో ఇప్పుడు ఇక్కడ అందరం చూసిన తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా సూపర్ మ్యాన్, ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా సూపర్ మ్యాన్. ఎందుకంటే మీరందరూ కూడా పిల్లలకి పాఠాలు నేర్పి వాళ్ళ జీవితాలు మారుస్తున్నారు కాబట్టి మీరు కూడా సూపర్ మ్యాన్. పోలీస్ వాళ్ళు సూపర్ మ్యాన్, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే నకిరేకల్ గారు, ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు సూపర్ మ్యాన్. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఇంత మంచి మార్పు రావాలా, జనాలందరూ మారాలా, అందరూ అభివృద్ధి చెందాలని చెప్పేసి ఇంతగానం కష్టపడుతున్నారు కాబట్టి అందరూ కూడా సూపర్ మ్యాన్.
అయితే ఇక్కడ ఉన్న పిల్లలకి నా ఒక రెండే రెండు సూచనలు. ఒకటి, కష్టపడంది ఏది రాదు. సో మీరు ఇంత చిన్న ఏజ్లో మీరు ఒకవేళ మంచిగా కష్టపడితే మాత్రం తప్పకుండా మీరు అనుకున్న గోల్స్ ఒకటి రీచ్ అవుతారు. రెండోది, పేరెంట్స్కి ముఖ్యంగా స్పోర్ట్స్ అనేది ఇగ్నోర్ చేయొద్దండి. మీరు పిల్లలు ఏదైనా గేమ్స్ ఆడతారు అంటే తప్పకుండా వాళ్ళకి ఆ గేమ్స్ ఆడిపియాలి. ఆ గేమ్స్ ఆడుతూనే ఆ మానసిక బలం వస్తుంది. లైఫ్లో గెలుపు ఏంటి, ఓటమి ఏంది మనకు అర్థమవుతుంది. దానివల్లనే మెంటల్గా స్ట్రాంగ్ అవుతారు. సో స్పోర్ట్స్ అనేది తప్పకుండా తల్లిదండ్రులు అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి. ముఖ్యంగా ఇవాళ ఈ స్కూల్ది కాన్సెప్ట్ చూసిన తర్వాత ఇది ఎందుకు చెప్తున్నా, ఇది చెప్పాలా వద్దా అని కూడా డౌట్ వచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ ఈ స్కూల్ కాన్సెప్ట్లో ఇవన్నీ ఇంక్లూడ్ చేసేసినారు, లెర్నింగ్ ఇవన్నీ కూడా. హైదరాబాద్లో మీరు ఐదు లక్షలు పది లక్షలు సంవత్సరానికి పెడితే కానీ అడ్మిషన్ దొరకదు. అట్లాంటిది నకరేకల్లో ఇంత మంచి కాన్సెప్ట్, ఇంత మంచి స్కూల్ ఓపెన్ చేసినారంటే the entire credit అంతా కూడా ఎమ్మెల్యే చైర్మన్గా chairman of chairman of Uddeepana and M L A Nakrekal గారికి చెందుతారు. సో కంగ్రాచులేషన్స్ ఎమ్మెల్యే గారు, మీరు చాలా మంచి కాన్సెప్ట్తో జనాలందరినీ, పిల్లలందరినీ కూడా మీరు మంచి ముందుకు తీసుకొని వెళ్తున్నారు. దానికి సంబంధించి మా తరపు నుంచి కూడా, మా పోలీస్ తరపు పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా మేము కంప్లీట్గా we will support from our side. మాకు అయినంత వరకు మేము కూడా అడాప్ట్ చేయడానికి చూస్తాము. మా మా సపోర్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మీరు దీనిలో త్వరలో చూస్తారు నకిరేకల్ హై స్కూల్ని we will adopt from our police department. అయితే ఇంకొకటి, ఎమ్మెల్యే గారు కూడా మేము వచ్చినప్పటి నుంచి ఎంత బెస్ట్ టాలెంట్ కూడా తీసుకొని వస్తున్నా నాకు అర్థమైంది. ఎందుకంటే పక్కనే ఎమ్మెల్యే మిర్యాలగూడ గారు ఉన్నప్పుడు కూడా మీకు తెలియకుండా మీ దగ్గర నుంచి ఒక మంచి టీచర్ని తీసుకొని వచ్చామని చెప్తున్నారు. So best talent in entire Nalgonda district in terms of teaching, teaching staff సంబంధించి లేకపోతే కాన్సెప్ట్ సంబంధించి అన్నీ కూడా ఇక్కడ బెస్ట్గా ఒక రోల్ మోడల్గా స్టేట్ మొత్తానికి రోల్ మోడల్ స్కూల్గా తయారు చేస్తున్నందుకు I think a very big hearty congratulations to M L A గారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా తరపున, నల్గొండ పోలీస్ తరపున thank you very much.